Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనము ఎంతో ఖర్చు పెట్టుకుంటూ ఉంటాము. మనము బట్టలకు కానీ, ఏదైనా ఫుడ్కి కానీ, ఏదైనా సరే ఎక్కడికైనా వెళ్ళడానికి కానీ అంతా. కానీ మన కిచెన్లో ఉండే ఐటమ్స్ మాత్రం, అంటే ఫుడ్ ప్రిపేర్ చేసుకునే వంట పాత్రలు మాత్రం మనము ఏవంటే అవి వాడుతూ ఉంటాం. దానివల్ల మన హెల్త్ అయితే చాలా పాడవుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే లోపల లోపల ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటి కిచెన్లో ఉండాల్సిన మంచి వస్తువులు ఏంటో చూద్దాము. ఇప్పుడు ముఖ్యంగా triply స్టీల్ వచ్చింది. వన్ ఇది one time investment అండి. అంటే మరేమో కాదు, ఒక్కసారి దీనికి ఖర్చు పెట్టామంటే ముప్పై ఏండ్లైనా సరే ఇవేం పోవడం అనేది ఉండదు. చాలా చక్కగా బరువుగా చాలా చాలా బాగున్నాయి. నేను త్రీ ఫోర్ ఇయర్స్గా అమెజాన్ నుంచి చాలా వస్తువులే తీసుకున్నాను. తక్కువ రేటే, మరీ నాకైతే అంత పెద్ద ఎక్కువ అనిపించలేదు. కానీ ఒకసారి కొన్నామంటే చాలా చాలా బాగుంటాయి. అదేవిధంగా మనం అల్యూమినియం పాత్రల్లో వండితే ఎంత తేలిగ్గా ఉంటుందో, ఈ వస్తువులతో వంట చేసామంటే అదే విధంగా ఈజీగా ఉంటుంది. మనకు మాడిపోవడము అలాంటివి జరగకుండా చాలా బాగా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఆ వండిన గిన్నెలే మనము డైనింగ్ టేబుల్ మీద పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. మనము గిన్నెలు క్లీన్ చేసుకోవడం కూడా అప్పుడు ఈజీ అవుతుంది. ఎక్కువ గిన్నెలు పడి ఆ గిన్నెలు కడుక్కోవడం కంటే కూడా. నేను అమెజాన్ బేసిక్స్ నుంచి కూడా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అవి కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ లెఫ్ట్లో ఉండేది అదే, మళ్ళీ కూడా తెప్పించాను నేను, చాలా బాగుందనేసి. మామూలుగా అయితే నేను ముందు నుంచి కూడా స్టీల్ గిన్నెల్లోనే వంటంతా చేస్తూ ఉంటాను. చాలా గిన్నెలు మాడిపోయి వాటి హోల్స్ పడి పడేయడం కూడా జరిగిపోయింది. కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువ triply స్టీల్ వచ్చింది కదా, అప్పటి నుంచి నేను వీటిల్ని తీసుకుంటూ ఉన్నాను నాకు అవసరమైనటి అంతా. ఇంత ఎక్కువగా ఎందుకు కొన్నానంటే, మేము ఇంకొక కొత్త ఫ్లాట్ పెట్టుకున్నాము, ఒక గెస్ట్ హౌస్ లాగా, దాంట్లో పెట్టుకోవడానికి అనేసి కొన్ని ఎక్స్ట్రాగా కొన్నాను. మాకైతే ఇన్ని అవసరం లేదు, ఆల్రెడీ నేను కొనుక్కున్నాను, వాడుకుంటూ ఉన్నాను. కొత్త ఫ్లాట్ కోసం అనేసి ఈ గిన్నెలంతా కూడా నేను పర్చేజ్ చేశాను. దీంట్లో బెర్జ్నర్ తీసుకున్నాను, అలాగే వినోద్ కంపెనీ కూడా బాగుందనేసి రివ్యూస్ చూసి తీసుకున్నాను.
యాక్చువల్గా దీంట్లో చూడండి, మనము ఎంత వాటర్ పోసామని మనం కొలిచిపోయకుండా దీంట్లోనే తెలిసిపోతుంది. ఆ గిన్నెలకే వాళ్ళు కొలతలు అంతా ఇచ్చేశారు. ఎక్కడి వరకు ఎంత one litre, two litre, half litre అదంతా ఇచ్చేశారు. మళ్ళీ మనం కొలిచి పోసుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లో అయితే ఇది ప్లస్ పాయింట్ అనిపించింది నాకు. ఈ విషయం అయితే చాలా నచ్చింది. బాగా బరువుగా ఉన్నాయి, అదేవిధంగా మందంగా ఉన్నాయి. మనము ఈ గ్యాస్ పైనే కాకుండా ఎలక్ట్రికల్ స్టవ్ పైన కూడా పెట్టి మనము దీన్ని వంట చేసుకోవచ్చు. ఆ విధంగా ఇచ్చారు. ఎక్కువ ఖర్చు అనుకోకుండా మనము ఇంట్లోకి సరిపడా ఇన్నిన్ని గిన్నెలు కొనకపోయినా రెండు మూడు గిన్నెలు అన్నంకొకటి, కూరలకోటి, రసంకోటి అలా కొనుక్కున్నా సరిపోతుంది. ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ అలా పెట్టుకున్నామంటే రెండు మూడు గిన్నెలు వచ్చేస్తాయి హ్యాపీగా. మనం శారీస్కు అవి ఒక్కొక్కసారి ఎంతో పెట్టి పర్చేజ్ చేస్తూ ఉంటాము, అవి నచ్చక పక్కన పడేస్తుంటాం. అలా కాదు కదా, ఈ కిచెన్లో ఒకసారి కొన్నామంటే హ్యాపీగా మన లైఫ్ అంతా గడిచిపోతుంది ఆ వస్తువులతో. దానివల్ల హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ చూపించేది అమెజాన్ బేసిక్స్ది. ఇంతకుముందు దీనికంటే కొంచెం పెద్ద సైజు గిన్నె తీసుకున్నాను త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్, చాలా బాగుంది. అందుకే మళ్ళీ దీని నుంచి ఒక మూడు గిన్నెలు ఇవే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇవి కేసరోల్స్ లాగా పనిచేస్తే అలాగే మనం స్టవ్ పైన పెట్టి వంట కూడా చేసుకోవచ్చు. ఈ హ్యాండిల్స్ పట్టుకోవడానికి కూడా చాలా బాగున్నాయి ఇవంతా కూడా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ అల్యూమినియం పాత్రల్లో వంట చేయడం వల్ల కొద్దిగా డైజెషన్ ప్రాబ్లం వస్తుందని, ఇంకా వేరే వేరే ఇష్యూస్ వస్తున్నాయని చెప్తూ ఉన్నారు కదా. మనము హెల్త్ పాడు చేసుకొని దానికోసం హాస్పిటల్స్ చుట్టూ తిరిగి ఎక్కువ మనీ వేస్ట్ చేసే కంటే ఇలా ఒకసారి మనకు నచ్చిన గిన్నెలు ఒక్కొక్కసారి ఒక్కొక్క గిన్నె కొనుక్కున్నా కూడా మన హెల్త్ వైజు బాగుంటుంది. మనం ఆరోగ్యంగా ఉండడమే కాదు, మన ఇంట్లో అందరినీ కూడా ఆరోగ్యంగా ఉంచిన వాళ్ళం అవుతాము. ఒక్కసారి ఆలోచించి ఇది మంచిదనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకేసారి అన్నీ కొనాల్సిన అవసరం లేదండి. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి మనకు మనీ కొద్దిగా సేవ్ చేసినప్పుడు కానీ అలాంటప్పుడు ఇలాంటి కొని పెట్టుకున్నామంటే మన కిచెన్లో మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోకి తీసుకున్న వాళ్ళం అవుతాము. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.